శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channelకు స్వాగతం. ఇది నా 86వ వీడియో. ఈ వీడియోలో రాబోయేటువంటి 2025వ సంవత్సరంలో గ్రహస్థితిలో మార్పులు, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయం తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా సంవత్సర ఫలితాలు తెలుసుకోవడానికి ఉన్నటువంటి 9 గ్రహాల్లో కూడా దీర్ఘకాలికంగా సంచారం చేసేటువంటి 4 గ్రహాలు గురు, శని, రాహు, కేతు. ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని మాత్రమే తీసుకొని ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం కాలం పాటు సంచారం చేస్తాడు. శని భగవానుడు ఒక రాశిలో 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహు 1.5 సంవత్సరం, కేతు 1.5 సంవత్సరం కాలం పాటు సంచారం చేస్తారు. కాబట్టి ఈ సంవత్సరం ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఈ 4 గ్రహాలు మాత్రమే పరిగణలోకి తీసుకొని ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఈ 2025వ సంవత్సరంలో ఈ 4 గ్రహాల యొక్క సంచారం ఎలా ఉంది? సాధారణంగా మనం ఇందాక చెప్పుకున్నటువంటి కాల పరిమితులు కనుక చూసుకున్నట్లయితే సంవత్సరం మొత్తం కూడా ఈ గ్రహాలు ఒక రాశిలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి రాశుల్లో సంచారంలో చివరిలో ఉన్నారు కాబట్టి 4 గ్రహాలు కూడా 2025వ సంవత్సరంలో మధ్యలో రాశులు మారుతూ ఉన్నాయి. అది ఏ టైంలో మారుతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ముందుగా మనం తెలుసుకుందాం. ముందు శని భగవానుడు కనుక మనం చూసుకున్నట్లయితే శని భగవానుడి యొక్క సంచారం ప్రస్తుతం కుంభరాశిలో జరుగుతూ ఉంది. 29/3/2025న మీనరాశిలోకి సంచారం ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అక్కడ ఉండే ఆ సంవత్సరం చివరి దాకా 2025 2.5 ఇయర్స్ ఉంటాడు కాబట్టి అక్కడి నుంచి ఒక 2.5 ఇయర్స్ మీనరాశిలోనే సంచారం చేస్తుంటాడు. ప్రస్తుతానికి 2025లో మాత్రం మీనరాశిలోనే సంచారం పూర్తిగా ఉంటుంది. శని భగవానుడి యొక్క సంచారం 29/3/2025 నుంచి 29/3/2025 వరకు కుంభరాశిలోనే సంచారం ఉంటుంది. ఆ ప్రకారంగా శని సంచారాన్ని మనం చూసుకోవాలి. దాని తర్వాత గురువు యొక్క సంచారాన్ని చూసినట్లయితే గురువు ప్రస్తుతం వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. 15/5/2025న వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. మిథున రాశిలోకి ప్రవేశం చేసిన తర్వాత 18/10/2025 అక్కడి నుంచి 4/12/2025 వరకు కర్కాటక రాశిలోకి సంచారం ఉంటుంది. దాని తర్వాత వక్రించి వెనక్కి వచ్చి 4/12/2025 నుంచి 19/3/2026 వరకు కూడా మిథున రాశిలో గురువు యొక్క సంచారం ఉంది. ఆ ప్రకారంగా ఫలితాలు చూసుకోవాల్సి ఉంటుంది. రాహుకేతులు ప్రస్తుతం రాహు వచ్చేసి మీనరాశిలో, కేతు కన్యారాశిలో సంచారం ఉంది. మరి రాహుకేతు ఇద్దరు కూడా ఒకేసారి ఒకే తారీఖున ఒకేసారి మారటం జరుగుతుంది కాబట్టి 19/5/2025న రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలోకి ప్రవేశం జరుగుతూ ఉంది. ఈ ప్రకారంగా ఈ సంచారాన్ని బట్టి మనం ఒక్కొక్క రాశిలో ఫలితాలు బేరీజ్ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ నాలుగు గ్రహాలు కూడా ఎటువంటి ఫలితాలు ఎలా ఇస్తాయి అనేటువంటి విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ శని భగవానుడు జన్మరాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో సంచారం చేసేటప్పుడు శుభ ఫలితాలు ఇస్తాడు, అత్యంత ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఉదాహరణకి ఇప్పుడు శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. మకర రాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది, కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది, మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. ఈ 29/3/2025న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని తొలగిపోతుంది. తొలగిపోయి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఆ ప్రకారంగా చూసుకోవాలి. సో ఇప్పుడు మకర రాశి వాళ్ళకి 29/3/2025 నుంచి మూడో స్థానంలో సంచారం కాబట్టి 29/3/2025 నుంచి శని భగవానుడు అత్యుత్తమ ఫలితాలు, శుభ ఫలితాలు కలగజేస్తాడు. ఆ ప్రకారంగా చూసుకోవాలి. అట్లాగే గురువు యొక్క సంచారాన్ని కనుక చూసుకున్నట్లయితే 15/5/2025న మిథున రాశిలోకి మారుతూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు వృషభ రాశిలో సంచారం 15/5/2025 వరకు, అంటే ఒక దాదాపు 4 నెలల 15 రోజుల కాలం పాటు 2025 సంవత్సరంలో గురువు వృషభ రాశిలో ఉంటాడు. దాని తర్వాత మిథున రాశిలో ప్రవేశిస్తాడు 15/5/2025న. మళ్ళీ తర్వాత 18/10/2025న 18/10/2025 నుంచి 4/12/2025 వరకు కర్కాటక రాశిలో సంచారం ఉంటుంది. దాని తర్వాత వక్రించి గురువు మళ్ళీ తిరిగి 4/12/2025న మిథున రాశిలో ప్రవేశం చేస్తాడు. ఈ మిథున రాశిలో ఇప్పుడు 15/5/2025న ప్రవేశం చేస్తాడు కాబట్టి అంతవరకు కూడా 14/5/2025 వరకు కూడా వృషభ రాశి సంచారంలో ఉంటాడు. కాబట్టి జన్మరాశి నుంచి గురువు వృషభంలో ఉన్నటువంటి గురువు 2, 5, 7, 9, 11 స్థానాలు కనుక అయినట్లయితే వాళ్ళకి మంచి శుభ ఫలితాలు ఉంటాయి.
శుభ కార్యక్రమాలు జరుగుతుంటాయి. అన్ని రకాలుగా గురుబలం ఉన్నట్లు లెక్కగా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అట్లాగే ఈ గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి 18/10/2025 ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి ఈ వృషభ రాశి నుంచి తొలగి మిథున రాశిలోకి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఫలితాలు మారిపోతాయి. వృషభ రాశిలో ఉన్నప్పుడు మకర రాశి వాళ్ళకి 5వ స్థానంలో ఉంటాడు కాబట్టి మంచి శుభ ఫలితాలు ఉంటాయి 14/5/2025 వరకు. ఈ 15/5/2025 మిథున రాశిలో ప్రవేశించడంతో ఈ మకర రాశి వాళ్ళకి 6వ స్థానంలో సంచారం లెక్కకు వస్తుంది. 6వ స్థానంలో సంచారంలో ఉంటాడు కాబట్టి అది సామాన్య ఫలితాలని చెప్పుకోవాలి. చెడు ఫలితాలని చెప్పి మనం చెప్పకూడదు, సామాన్య ఫలితాలని చెప్పని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఆ ప్రకారంగా చూసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ తర్వాత కర్కాటక రాశిలోకి 18/10/2025 ప్రవేశిస్తాడు. అక్కడ 4/12/2025 వరకు ఉంటాడు. అది మకర రాశి వాళ్ళకి సప్తమ స్థానం అవుతుంది కాబట్టి అది మంచిది. ఆ 2 months మంచి ఫలితాలు ఇస్తాడు గురువు. ఆ ప్రకారంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రాహుకేతు యొక్క విషయానికి కనుక వచ్చినట్లయితే రాహు కేతు ఇద్దరు కూడా 19/5/2025 రాహు మీన నుంచి కుంభంలోకి, కేతువు కన్య నుంచి సింహంలోకి, అంటే వీళ్ళ చాలా ఇప్పుడు కూడా వ్యతిరేక దిశలో జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ ప్రకారంగా చూసుకోవాలి ఉంటుంది. కాబట్టి ఉదాహరణకి ఈ రాహు ఇప్పుడు మీనరాశిలో ఉన్నాడు, మకర రాశి వాళ్ళకి 3వ రాశిలో సంచారం కాబట్టి ఫలితాలు మంచి ఫలితాలు ఉంటాయి. ఎప్పటిదాకా 19/5/2025 వరకు. 19/5/2025 నుంచి మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రాహు సామాన్య ఫలితాలు ఇస్తాడు మకర రాశి వాళ్ళకి. అక్కడ ఫలితాలు మారిపోతాయి. ఆ ప్రకారంగా రాశులు మారిపోయినప్పుడల్లా స్థానాలు మారిపోతాయి కాబట్టి అక్కడ ఫలితాలు మారిపోతాయి. ఆ ప్రకారంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఒక గ్రహం సామాన్య ఫలితాలు ఇస్తుంది అని చెప్పి అనుకున్నప్పుడు, శని భగవానుడు సామాన్య ఫలితాలు ఇస్తున్నాడు అని చెప్పి అనుకున్నప్పుడు వాళ్ళు శనికి పరిహారంగా శనికి తైలాభిషేకం చేసుకోవటం, శని స్తోత్రం చదువుకోవటం, అట్లాంటి బీద వాళ్ళకి సహాయం చేయటం, అట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నట్లయితే కొంత శని యొక్క దోషం తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అదే ప్రకారంగా గురువు సామాన్య ఫలితాలు ఇస్తున్నాడు అని చెప్పి అనుకున్నట్లయితే గురుబలం పెంచుకుంటానికి 16 లడ్లు, ఎల్లో కలర్ లడ్లు సాయిబాబా గుళ్ళో కానీ దత్తాత్రేయ స్వామి గుళ్ళో కానీ భక్తులకి పంచిపెట్టడం చేయాలి. గురు స్తోత్రాన్ని చదువుకోవాలి ప్రతిరోజు కూడా. దాని తర్వాత ఈ ఎల్లో శనగలు నానబెట్టి గురువారం రోజు ఆవుకి తినిపించాలి. అట్లా కనుక చేసి ఏదో శనగలు కానీ శనగ పొట్టు కానీ ఆవుకు గురువారం రోజు తినిపించినట్లయితే ఆ గురువు యొక్క దోషాలు తగ్గి మంచి ఫలితాలు కలిగేదానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ రాహుకేతుల నిమిత్తంగా రాహుకి మినుములు, మినపట్టు ఆవుకి శనివారం పూట తినిపించడం, దుర్గాదేవి ఆరాధన, రాహుగ్రహ స్తోత్రం చదువుకోవడం, అట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటే రాహుబల దోషాలు తగ్గి రాహుబలం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అట్లాగే కేతు కనుక చూసుకున్నట్లయితే వినాయకుడి యొక్క ఆరాధన, బుధవారం రోజున వినాయకుడికి దర్శనం చేసుకొని అక్కడ అర్చన చేయించుకోవడం, ఉలవలు ఇవ్వాలి ఆవుకి ఆహారంగా పెట్టడం, అట్లాంటి కేతుగ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం, అట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటే కేతు దోషాలు తగ్గి కేతు బలం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి దాని తర్వాత ఉదాహరణకి ఇప్పుడు మేషరాశి గురించి ఉదాహరణ చెప్తాను. మేషరాశి వాళ్ళకి ప్రస్తుతం శని సంచారం కుంభరాశిలో 11వ ఇంట్లో జరుగుతూ ఉంది. ఇది లాభదాయకం. 11 లాభస్థానం కాబట్టి లాభదాయకం. అన్ని రకాల లాభాలు ఉంటాయి. ఎప్పటిలాగా ఉంటాయి? 29/3/2025 వరకు ఉంటాయి. మరి 29/3/2025కి 12లోకి వస్తాడు. 12లోకి వచ్చినప్పుడు మీనరాశిలోకి వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. కాబట్టి ఏలినాటి శని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో. కాబట్టి కంపల్సరీగా 29/3/2025న ఏలినాటి శని దోష పరిహార నిమిత్తం శనికి తైలాభిషేకం, శని స్తోత్రం చదువుకోవటం, శని దేవాలయాలు విజయవాడలో కృష్ణానది ఒడ్డునటువంటి శని దేవాలయం, మందపల్లిలో శని దేవాలయం, పాండిచేరి దగ్గర తిరునల్లారు గ్రామంలో శని దేవాలయం ఉంది. అటువంటి దేవస్థానాలు దర్శించి అక్కడ అర్చన చేయించుకోవడం, అట్లాంటి కార్యక్రమాలు చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత గురువు యొక్క సంచారాన్ని కనుక చూసుకున్నట్లయితే 15/5/2025 వరకు వృషభ రాశిలో రెండో ఇంట్లో ఉంటాడు. ఇది మంచిది, మంచి శుభ ఫలితాలు ఉంటాయి, శుభ కార్యక్రమాలు దొరుకుతాయి, గురుబలం ఉన్నట్లు లెక్క ఈ మేషరాశి వాళ్ళకి 15/5/2025 వరకు. దాని తర్వాత 16/5/2025 నుంచి 18/10/2025 వరకు సామాన్య ఫలితాలే ఉంటాయి. ఎందుకని మూడో స్థానంలో వెళ్ళిపోతున్నాడు గురువు కాబట్టి ఫలితాలు సామాన్యంగా ఉంటాయి. అక్కడ గురువుకి కాస్త పరిహారాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాయిబాబా గుడి దర్శనం, దత్తాత్రేయ స్వామి దర్శనం గురువారం రోజు అక్కడ ఎల్లో కలర్ లడ్లు 16 లడ్లు భక్తులకి పంచిపెట్టడం, ఆవుకి ఎల్లో కలర్ శనగలు నానబెట్టి బుధవారం రాత్రి గురువారం ఉదయం పూట ఆహారంగా ఇవ్వటం, శనగ పుట్టు కానీ అట్లాంటివి చేసుకోవాలి. మళ్ళీ తిరిగి ఈ 4/12/2025న 18/10/2025 నుంచి 4/12/2025 కర్కాటకంలోకి వెళ్తాడు. అది నాలుగో స్థానం అవుతుంది. అక్కడ కూడా సామాన్య ఫలితాలు ఉంటాయి. సో మంచి ఫలితాలు వచ్చేటప్పటికే చూసుకునేటప్పటికల్లా కేవలం 15/5/2025 వరకే శుభ ఫలితాలు కలుగుతున్నాయి మేషరాశి వాళ్ళకి గురువు వల్ల, గురువు సంచారం వల్ల. మిథునం కర్కాటకంలో సామాన్య ఫలితాలు కానీ చెప్పుకోవాలి. తర్వాత రాహు యొక్క సంచారాన్ని చూసుకున్నట్లయితే 19/5/2025 వరకు 12వ స్థానంలో మీనంలో సంచారం కాబట్టి అవి సామాన్య ఫలితాలు ఉంటాయి. కాబట్టి బహుశా ఉంటే విదేశీ ప్రయాణాలు కూడా ఉంటే ఉండవచ్చు మేషరాశి వాళ్ళకి. రాహు విదేశాల కారకుడు, 12వ స్థానం విదేశాన్ని సూచిస్తుంది కాబట్టి ఆ విదేశీ ప్రయాణాలు ఉంటే ఉండొచ్చు. దాని ప్రకారంగా మీరు ఆ విదేశీ ప్రయాణాలు చేసుకోవచ్చు. దాని తర్వాత 12వ స్థానంలో ఉన్నటువంటి రాహుకి పరిహారంగా దుర్గాదేవి ఆరాధన, మినువులు ఆవుకి ఆహారంగా పెట్టడం, అట్లాంటి కార్యక్రమాలు, రాహు స్తోత్రాన్ని చదువుకోవడం చేసుకున్నట్లయితే ఫలితాలు బాగుంటాయి. దాని తర్వాత 20/5/2025 నుంచి 31/12/2025 వరకు 11వ స్థానంలో కుంభరాశిలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు రాహు. ఇది అనేక లాభాలు కలగజేస్తుంది. లాభస్థానం కాబట్టి లాభాలు అనేక రకాలుగా లాభాన్ని కలగజేస్తుంది రాహు సంచారం 19/5/2025 నుంచి 2025 సంవత్సరం చివరి దాకా. ఇక కేతు కనుక వచ్చినట్లయితే 19/5/2025 వరకు కన్యారాశిలో 6వ ఇంట్లో శుభఫలితాలు కలగజేస్తున్నాడు. దాని తర్వాత 5వ ఇంట్లోకి వస్తాడు సింహరాశిలోకి 25/2025 నుంచి. 6వ ఇంట్లో ఫలితాలు బాగుంటాయి, కేతు ఇచ్చే ఫలితాలు. దాని తర్వాత 25/2025 నుంచి సింహరాశిలో సంచారం ఉంటుంది కాబట్టి అది సామాన్య ఫలితాన్ని కలగజేస్తుంది. కాబట్టి ఈ కేతువుకి ఉలవలు, ఆవుకి ఉలవలు తినిపించడం, కేతుగ్రహ స్తోత్రాన్ని చదువుకోవటం, వినాయకుడికి అర్చన చేసుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ ప్రకారంగా మేషరాశి ఫలితాలు ఈ వీడియోలో చేయడం జరిగింది. మిగతా రాశుల యొక్క ఫలితాలు కూడా నిదానంగా అన్ని రాశులకి మొత్తం 12 రాశులు ఒక రాశి అయింది. మిగతా 11 రాశుల యొక్క ఫలితాలు కూడా సపరేట్ సపరేట్గా వీడియోలు చేయడం జరుగుతుంది. మొత్తం సపరేట్గా కానీ లేకపోతే ఒక వీడియోలో 2-3 రాశులకి ఫలితాలు చెప్పడం కానీ జరుగుతుంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.